హాయ్, హలో, నమస్తే, welcome to Sameera Real Estate. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు మా యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. నెల్లూరు పరిధిలో బీవీ నగర్, వేదాయపాలెం, పద్మావతి సెంటర్, మూడో మైలు, Allipuram, Dhanalakshmipuram, Podalakuru road, children's park, Magunta layout పరిధిలో సేల్స్కి ఉన్న ఇల్లు, ఇళ్ల స్థలాలు, అపార్ట్మెంట్ వివరాలతో మా యూట్యూబ్ ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకుని వచ్చే ప్రయత్నం చేస్తాను. ఇక మనం టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఈరోజు నెల్లూరు సిటీలో మూలాపేట పరిధిలో కమర్షియల్ 3 బెడ్రూమ్లు కలిగి ఉన్న ఒక కళ్ళు చెదిరే ఇంటీరియర్తో అపార్ట్మెంట్ ఫ్లాట్ సేల్స్కి మీ ముందుకు తీసుకురావడం జరిగిందండి. ఇంటీరియర్ అయితే సూపర్గా చేయించారని చెప్పవచ్చు. నెక్స్ట్ లెవెల్ అండి. ఇప్పుడైతే మనం హాల్ ఏరియా అంతా కూడా టీవీ యూనిట్ కవర్ చేస్తున్నామండి. ఇదంతా కూడా హాల్ ఏరియా. హాల్ కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి. కమర్షియల్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అండి ఇది. 3 బెడ్రూమ్లు, అటాచ్డ్ వాష్రూమ్స్ కూడా ఉంటాయి. బెడ్రూమ్స్ కూడా చాలా విశాలంగా ఉంటాయండి. ఇప్పుడైతే మనం ఒక బెడ్రూమ్లోకి వచ్చాము. ఇది ఇక్కడ కూడా అటాచ్డ్ వాష్రూము, అదేవిధంగా వుడ్ వర్క్, సీలింగ్ కూడా కంప్లీట్ చేస్తున్నారండి. ఇదంతా కూడా కబోర్డ్స్ అండి. మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారు. హాల్ కూడా చాలా విశాలంగా ఉంటుంది. ఇదంతా కూడా హాల్ ఏరియా అండి. 3 బెడ్రూమ్లు, అటాచ్ వాష్రూమ్స్ కూడా, కిచెన్ ఏరియాలో అయితే వుడ్ వర్క్ కూడా చాలా బాగా చేయించున్నారు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. డైనింగ్ ఏరియా కూడా వుడ్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తున్నారు. సూపర్గా చేశారని చెప్పవచ్చు అండి. ఇంటీరియర్ అయితే చాలా బాగా చేయించున్నారు. ఇప్పుడైతే మనం ఒక బెడ్రూమ్ కవర్ చేస్తున్నామండి. ఇది ఒక మాస్టర్ బెడ్రూము, చిల్డ్రన్స్ బెడ్రూము, అదేవిధంగా గెస్ట్ బెడ్రూమ్ కూడా ఇచ్చున్నారండి. 3 బెడ్రూమ్స్, 2 బాల్కనీస్ కూడా వస్తాయండి. ఒక సర్వీస్ ఏరియా కూడా వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇప్పుడు డైనింగ్ ఏరియాలో నుంచి కిచెన్ ఏరియా కూడా కవర్ చేద్దాం మనం ఇప్పుడు. ఇదంతా కూడా డైనింగ్ ఏరియా అండి. పక్కనే కిచెన్ ఏరియా అయితే చాలా బాగా చేయించుకో ఉన్నారు. వుడ్ వర్క్ కానివ్వండి, మంచి డిజైన్ అయితే ఇచ్చున్నారండి. ఇదంతా కూడా కిచెన్ ఏరియా అండి. వుడ్ వర్క్ అయితే నెక్స్ట్ లెవెల్ అని చెప్పవచ్చు. చాలా బాగా చేయించుకున్నారండి. ఇవన్నీ కూడా బాస్కెట్స్ అండి. బాస్కెట్స్లో ఇదంతా కూడా డిజైన్ కూడా బయట అవుట్లుక్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క స్క్వేర్ ఫీట్ వచ్చేసి 1545 స్క్వేర్ ఫీట్ అండి. 3 బెడ్రూమ్స్ ఉంటాయి. వెస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి ఇది. ఫ్లోర్కి ఒక్కొక్క ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. టోటల్ 5 ఫ్లోర్లు ఉంటాయి. ఒక్కొక్క ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉంటాయండి. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క కన్స్ట్రక్షన్ జరిగేసి 7 to 8 years మధ్యలో ఉంటుందండి. కార్ పార్కింగ్ కూడా ఉంది.
ఈ గ్రౌండ్ లెవెల్ వచ్చేసి యూడిఎస్ అన్డివైడెడ్ షేర్ వచ్చేసి 6 అంకణాల వరకు వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొన్ని వివరాల కొరకు మా నెంబరు 9494799882ను సంప్రదించవచ్చు. ఈ అపార్ట్మెంట్ ఫ్లాట్ యొక్క బడ్జెట్ వచ్చేసి 60 లక్షలు చెప్తున్నారండి. 60 ల్యాక్స్ కమర్షియల్ ఫ్లాట్ అండి. మెయిన్ రోడ్లో ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పవచ్చు. సిటీ లిమిట్స్లో 3 బెడ్రూమ్స్ కావాలనుకున్న వాళ్ళకి ఇది మంచి అవకాశం అండి. మా ఛానల్ను చూస్తూ ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you so much for watching friends. Thank you.